Hello guys, welcome to my channel SS native life and నేను సాగర్ శైలజ. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ని షూట్ చేసాము and let's get started the video.
Hi hi, welcome to SS native life. ఈ మంత్ 3 విశ్వాది బర్త్డే ఉంది కదా, సో మేము విషుకి డ్రెస్ సెలెక్ట్ చేయడానికి మేము పేటకు వెళ్తున్నాం. డ్రెస్ తీసుకొని మళ్ళీ వస్తాం. అంతలోకి స్టే ట్యూన్. Bye aunty.
ఎండ తగ్గాక వెళ్దామని మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ టైంలో వర్షం వస్తున్న వెదర్ కండిషన్లో మేము స్టార్ట్ అయ్యాము. సో మేము షాపింగ్ మాల్కి రీచ్ అయ్యాము. మా హస్బెండ్ అండ్ విషు ఇద్దరు కలిసి బైక్ని పార్క్ చేయడానికి వెళ్ళారు. సో నేను బయట అలా నించొని మొత్తం షూట్ చేస్తూ ఉన్నాను. ఈవినింగ్ సన్సెట్ టైం కాబట్టి మా మీద ఆ ఎండ అనేది మంచిగా పడుతూ ఉంది. సో నేను అండ్ జషు ఒక చోట నించొని అటు ఇటు తిరగకుండా ఆ సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం.
బాయ్ చెప్పు చెప్పు.
మేము మా బాబు పుట్టినరోజు కోసం డ్రెస్సెస్ సెలెక్ట్ చేయాలని అనుకోకుండా ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. సో వెదర్ మొత్తం వర్షం పడేలాగా చేంజ్ అయిపోయింది. మేము ఇంకా బర్త్డేని సెలబ్రేట్ చేయడానికి ఏమేమి కావాలో అవన్నీ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని అవన్నీ తీసుకోవడానికి స్టార్ట్ అయ్యాము.
హాయ్.
వీళ్ళేంట్రా బాబు అంటే చివరికి షాపింగ్ మాల్ రీచ్ అయిన తర్వాత బైక్ పార్క్ చేయడానికి గంటలు గంటలు టైం తీసుకుంటున్నారు. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే పార్కింగ్ ఏరియా నుంచి లోపల నుంచి వాళ్ళు పైకి వచ్చేసారు. నేను మాత్రం బయట నించొని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయిన తర్వాత నేనేమో డ్రెస్సెస్ సెలెక్షన్లో ఉంటే పిల్లలతోని మా ఆయన అటు ఇటు తిరుగుతున్నాడు.
అమ్మా.
విషు బర్త్డేకి స్పెషల్గా కలర్ కాంబినేషన్లో డ్రెస్సెస్ తీద్దామని నేను చూస్తూ ఉంటుంటే చిన్న పిల్లలు మాత్రం అసలు ఈ షాపింగ్ మాల్ మొత్తం ఒక చుట్టు చుట్టేస్తున్నారు. వాళ్ళ వెనకాల వాళ్ళ నాన్న తిరుగుతూ ఉన్నాడు.
అయ్యో పడిపోయింది జషు. ఇద్దరు జషులు, ఇద్దరు విషులు తెచ్చారు. బాయ్
జషు గడేమో ఎక్కడ పడితే అక్కడ దూరుతున్నాడు.
బాయ్.
ఏ బట్టలు కనిపిస్తే ఆ బట్టలు లాగేస్తున్నాడు. తనకు అందిన చేతి మొత్తం అన్ని బట్టలు అన్నీ కింద పడేస్తున్నాడు. సర్దుకునే వాళ్ళు సర్దుకుంటున్నారు, వచ్చి బట్టలు వేసుకుంటున్నారు, ఏమనట్లేదు పాపం అక్కడ. యాక్చువల్లీ నాకు నర్సరావుపేట కొత్త, అంటే కాలేజ్ టైంలో నర్సరావుపేట బస్ స్టాండ్కి వెళ్ళడం, అక్కడ నుంచి నా కాలేజ్కి వెళ్ళడం అండ్ మళ్ళీ రిటర్న్ కాలేజ్ నుంచి బస్ స్టాండ్, బస్ స్టాండ్ నుంచి మా ఇంటికి అట్లా వెళ్ళేదాన్ని. కానీ ఎక్కడ తిరిగేదాన్ని కాదు. సో అలాంటిది ఇప్పుడు షాపింగ్ చేయడానికి గుంటూరుకి బదులు నర్సరావుపేట వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు.
ఇంకోటి తీసుకో.
సో ఇక మా హస్బెండ్ నర్సరావుపేటలో ఒక షాపింగ్ మాల్ ఉంది, అందులో షాపింగ్ చేద్దామని చెప్పి తీసుకెళ్లారనమాట.
జషు, జషు, ఓ జషు, అరే జషు, జష్ ఎక్కడికి వెళ్ళావు లోపలికి? సరే బాయ్ జషు, బాయ్.
ఓ జషు,
డ్రెస్ సెలెక్ట్ చేయడంలో విషు నాకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. అంటే ఎలాగంటే, అమ్మ అది బాగుందా, అమ్మ ఇది బాగుందా అని హ్యాంగర్ తీసి చూపించి నన్ను అడుగుతున్నాడు. బాగుంది అంటేమో నా దగ్గర ఉన్న బాస్కెట్లో వేస్తున్నాడు, బాగలేదు అంటేనేమో చెప్పేసి బాగాలేదా అని చెప్పేసి అక్కడ పక్కన పెట్టేస్తాడు.
అమ్మకి ఇచ్చే.
ఫైనల్గా డ్రెస్ సెలెక్షన్స్ అయితే అయిపోయినాయి. నేనేమో బిల్లింగ్ కౌంటర్ దగ్గర బిల్లింగ్ చేయించుకుంటున్నాను. అండ్ జషు అండ్ విషు ఏమో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ బిల్లింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము అందరం బయటకు వచ్చేసాము. బయట పిల్లలు ఆడుకోవడానికి కారును బైకు తిప్పుతూ ఉన్నారు. సో 3 రౌండ్స్ అంట. అందులోని కారు ఎక్కుతానని చెప్పేసి విషు అడిగాడు. సో ఎక్కిచ్చాము. విషు ఒక రౌండ్కే భయపడిపోయాడు, కానీ జషు ఎంజాయ్డ్ ఎ లాట్.
నేను ఉన్నాను లేరా. అదిగో అన్నయ్య చూడు. జషు బా, వాడిది కూడా మనం అలా వచ్చి ఉండాల్సింది. ఎక్కుతావా?
స్లో స్లోగా.
ఇంకా రౌండ్ చేయరా
చెప్పని మూడు రౌండ్లు, మూడు రౌండ్లు కదా.
విషు? ఎక్కవా విషు?
ఇంకోటి ఎక్కడలే. ఎప్పుడు వస్తాం. రెండో రౌండ్ కదా.
ఆ.
విషు డ్రెస్సింగ్ స్టైల్కి మ్యాచ్ అయ్యే షూస్ కూడా తీసుకోవడానికి షూ మార్ట్లోకి ఎంటర్ అయ్యాము. ఈ షాపింగ్ మాల్లో డ్రెస్ కానీ షూస్ కానీ ఏది టచ్ చేసినా చాలా కాస్ట్ ఉంటుంది.
లే పైకి లే. విషు ఇట్రా, బయటికి రా. నాన్న చూడు, ఇదిగో ఇటు చూడు. హాయ్.
I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ SS native life. ఇక మీదట మీకు ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటువంటి వీడియోస్ నేను చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఇప్పటి వరకు చూసిన వీడియోలో మీకు ఏ పార్ట్ బాగా నచ్చిందో కూడా కామెంట్లో నాకు తెలియచేయండి. And please do like, share and subscribe to SS native life. Shopping complete అయ్యి ఇంకా మేము ఇంటికి బయలుదేరాము.
హ్మ్.
Thank you all for watching the video, and once again please do like, share and subscribe to SS Native Life.